చాలా టేస్టీగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లోనే గుత్తి బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా?
ఈరోజు వెరైటీ అయితే ట్రై చేద్దామా?
ముందుగా ఒక బ్యాట్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసాను.
బెండ పల్లీలు వేయించుకోవాలి.
దీనిలో మీరు కావాలనుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, పల్లీలు నువ్వులు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పల్లీలు ఉన్నాయి, నువ్వులు లేవు కాబట్టి నేను పల్లీలతో చేస్తున్నాను. జీలకర్ర, ఎల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
వేయించుకోవాలి.
తర్వాత బెండకాయల్ని ఇలా కట్ చేసుకోవాలండి. మనం మిర్చి బజ్జీ ఎలా చేస్తామో అలా బెండకాయని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది లాస్ట్ ఫ్రై అయ్యాక ఒక స్పూన్ శనగపిండి వేసుకోవాలి. స్టవ్ అంటే మంట ఉన్నప్పుడు అది మాడిపోతుంది. లాస్ట్కు బంద్ చేసే టైంకి ఈ ఒక స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది అండి. తర్వాత మిక్సీలోకి తీసుకొని దానిలో సరిపడంత కారము, సాల్ట్ వేసుకోవాలి. వేసుకో కావాలంటే ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు అండి. వేసు ఉల్లిగడ్డలు వేసుకొని మిక్స్ పట్టుకోవాలి. దీనిలోకి కొంచెం నిమ్మకాయ కూడా వేసుకోవాలండి. నిమ్మకాయ బదులు చింతపండు కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయ వేసుకున్నాను నేను, ఒక కొంచెం తీసుకున్నాను కాబట్టి ఒక సగం కప్ సగం చెక్క నిమ్మకాయ వేసాను. వేసి ఫ్రై మిక్స్ పట్టేసుకోవాలి. అది కూడా మెత్తగా అవసరం లేదండి, బరక బరకగా మిక్స్ పట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది. దీన్ని మళ్ళీ బెండకాయని ఎలా కట్ చేసుకున్నామో దానిలో స్టఫ్ చేసుకోవాలి, అంతే అండి. ఈ ముందుగా ఈ పేస్ట్ తీసుకొని దానిలో సరిపడంత కొత్తిమీర, ఆనియన్స్ వేసేసుకొని కలుపుకోవాలి.
తర్వాత బెండకాయ తీసుకొని దాని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని ఈ స్టఫ్ అంతా ఉంటుంది కదండి, అంతా పెట్టేసుకోవాలి. ఇలాగే మిగతావన్నీ కూడా పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పెనం పెట్టుకొని ఆ పెనం పైన వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ఇవన్నీ వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాలండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంది. స్నాక్స్ లాగా కూడా బాగుంటుంది. చాలా టేస్టీ హెల్దీ ఫుడ్ అండి. మన బెండకాయ మన హెల్త్కి చాలా మంచిది కదండి. ఇలా ఫ్రై చేసుకొని కొంచెంసేపు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, గుత్తి బెండకాయ ఫ్రై రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.